యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం కోటమర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శీల వెంకన్న యాదవ్ ఇంటింటి ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎంపీటీసీగా ఓడిపోయిన తనకు గ్రామ ప్రజలు సర్పంచ్గా అవకాశం కల్పించి గెలిపిస్తే గ్రామ సమస్యలను తన ఇంటి సమస్యలుగా భావించి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
కోటమర్తి కాంగ్రెస్ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డందుకు, కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను నిలబెట్టినందుకు మరియు కోటమర్తి బాగు లేదనున్నా చేయడానికి ముందొస్తున్నా. నేను యువకుడిని కాబట్టి అంత యువకులు నన్ను ఉత్సాహవంతంగా విజయవంతం ఎగరవేస్తారని కోరుకుంటూ ఇంత నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. నా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే
మన ఓటు! మన ఓటు!
యాదాద్రి జిల్లా అడ్డగూడూరు మండలం, మాది కోటమర్తి గ్రామము. మా రేపు మూడవ విడతగా 17వ తారీఖు సర్పంచి ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో మా కాంగ్రెస్ పార్టీ నుంచి కోటమర్తి గ్రామంలో శీల వెంకన్న యాదవ్, బడుగు బలహీన వర్గాల నాయకుడు, గతంలో ఇదివరకు అనుభవం లేక ఎంపీటీసీగా ఓడిపోయి చేదోడు వాదోడుగా ఉంటూ, లింక్ బ్రాంచ్లో పనిచేసుకుంటూ చేదోడు వాదోడుగా ఉంటూ గ్రామాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి వ్యక్తి అని ఇలా యాదవ సామాజిక వర్గం బలంగా ఉన్నది. మా ఊర్లో జనరల్ సీట్ అయినప్పటికీ, సర్పంచ్ది జనరల్ సీట్ అయినప్పటికీ గతంలో పాత్ర వహించినటువంటి వాళ్ళం అందరం ఏకమై ఇవాళ యాదవ బిడ్డ అయినటువంటి శీల వెంకన్న గారికి సర్పంచ్ అభ్యర్థిగా నియమించడం జరిగింది. అదే తరుణంలో సమయం సమీపిస్తున్న సందర్భంగా ఇవాళ ప్రచారంలో భాగంగా ఊరూరు తిరుగుతా ఉంటే కార్యకర్తలు సర్పంచ్ క్యాండిడేట్ తో పాటు మా గ్రామంలో 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులకు 4 వార్డులు మహిళా వార్డులను నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా జెంట్స్ను 6 వార్డులు నిర్ణయించడం జరిగింది. 10 వార్డులు కలిపి ఇలా సర్పంచ్ అభ్యర్థిగా తన గుర్తు మాకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఆ గుర్తును తీసుకొని వార్డు మెంబర్లను తీసుకొని ఊరూరా ప్రచారంలో తిరుగుతుంటే ఇవాళ ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మందుల సామేల్, మా స్థానిక శాసనసభ్యులు మందుల సామేల్ గారి అడుగుజాడల్లో రేపు ఉన్నది 17వ తారీఖు హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ మా గ్రామవాసులు ప్రతి ఒక్కరూ కంకణభద్ర ఇవాళ ఫుట్బాల్ గుర్తు పట్టుకొని మేము విజయకేతనం ఎగరేస్తామని ముందుకు వస్తున్నారు. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా వార్డు సభ్యులను, మా గ్రామ ప్రజలను అందరినీ ఎల్లవేళలా ఆదుకుంటాడని శీల వెంకన్న ఫుట్బాల్ గుర్తు పైన ఓటేసి గెలిపించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. యాదవ్ గారి ఫుట్బాల్ గుర్తుకే, గూడ రమాదేవి గారి.